మనకు దర్శనాలు చెప్పొచ్చు, కలలు చెప్పొచ్చు, ప్రవచనాలు చెప్పొచ్చు. నేను చెప్పేది ఏంటంటే దర్శనాలు ప్రవచనాలు మనము ఇప్పుడు నమ్మే పరిస్థితిలో లేవు. బైబిల్లో చూపెట్టమంటే చూపెడతా. ఎందుకంటే ఆయన అంటాడు, ఏమంటాడంటే నేనేం పిలవట్లే వాళ్ళని, వాళ్ళై వాళ్ళు వస్తున్నారు అంటున్నాడు. కాబట్టి మీరందరూ ఎవరైనా పోవాలి పిలుచుకోవాలనుకుంటే సజీవ పాస్టర్ ఫోన్ చేసి అట్లా పిలుస్తున్నామయ్యా, మరి ఏమంటారని చెప్పి చెప్పమని ఆయనే చెప్పాడు. అక్కడ ఒక పది పదిహేను మంది పాస్టర్లు, సంఘ పెద్ద ఫెలోషిప్ పాస్టర్లు అందరూ కలిసి మాట్లాడారు. నేనైతే మీ దగ్గర రాను, కానీ వాళ్ళు ఫోన్ చేస్తేనే నేను పోతున్నా, వాళ్ళు రమ్మంటేనే పోతున్నా అంటున్నాడు. కాకపోతే నీ సంఘాన్ని నువ్వు కట్టడి చేసుకో, నాకాడ రాకుండా ఏం చేయాలట, నీ సంఘాన్ని కట్టడి చేసుకో. వాళ్ళు వస్తున్నారంటే అది నీ బాధ్యత, నేనేం చేయను దానికి అంటున్నాను. కాబట్టి మీరు పోవాలనుకుంటే, ఒకళ్ళు రప్పించుకోవాలనుకుంటే ఫోన్ చేసి పాస్టర్తో మాట్లాడి, ఆయన కొర్నేలు పాస్టర్ గారికి చెప్పి, మరి ఆయన చెప్పినా లేదా అని ఆయన ఫోన్ చేసి మాట్లాడి ఇద్దరు ఇద్దరు పాస్టర్తో కాంటాక్ట్ అయ్యి మీరు పిలిపించుకొని ప్రార్థన చేసుకోవచ్చు. లేదు అంటే ఈ కడవరి దినాల గొడవలు ఎక్కువ అవుతాయి. అర్థమైందా? మీరు దర్శనాలు ఎక్కువ నమ్ముతారేమో. దర్శనాలు నమ్ముతారా? దర్శనాలు నమ్ముతారా? ఒకసారి చేయలేకుండా దర్శనాలు అంటే మాకు ఇష్టమని. హల్లెలూయా. దర్శనాలు నేను చెప్తాను ఒకటే, ఒక మనిషి పరిశుద్ధంగా నీతిగా ఉంటేనే తప్ప దేవుడు అతనికి దర్శనము ఇవ్వడు. బైబిల్లో చాలామంది దర్శనం చూసిన వాళ్ళు ఉన్నారు, కళ్ళు కళ్ళు వచ్చిన దానికి సాదృశ్యం చెప్పిన వాళ్ళు ఉన్నారు, సూచనలు. అందులో మొట్టమొదటిగా యోసేపు ఉన్నాడు, రెండోదిగా దానియేలు ఉన్నాడు. వీళ్ళు కళ భావాలు చెప్పేవారు. నీకు వచ్చిన కళ ఆయన కూడా చెప్పగలడు. అలాంటి ఆత్మ కలిగిన వారు వాళ్ళు. ఏ కళ అండి? నీకు వచ్చిన కళ నువ్వు ఆయన చెప్పకపోయినా పర్వాలేదు, ఆయన నీకు వచ్చింది ఏ కళ వచ్చిందో ఆయన చెప్పగలడు. అలాంటి ఆత్మ కలిగిన వారు వాళ్ళు ప్రవక్తలు. అయ్యగారికి ఒక దర్శనం ఉండేది, ఒక ప్రవచనం ఏంటంటే ఫస్ట్లో ఉండేది. నేను పోయినప్పుడు నువ్వు ఆయన దగ్గరికి పోయి కొత్తగా పోయినప్పుడు కూర్చొని నిలబడి కూర్చొని నిలబడి మాట్లాడినావు అనుకో, ఏముంది ఎంతో మాట్లాడా అని చెప్పేసి అంటే నువ్వు మనసులో అనుకునేది ఆయన చెప్తాడు. మీకు చెప్పిండా ఎప్పుడన్నా? మనసులో నువ్వేమైతే అనుకుంటావో, ఏమైనా మాట్లాడుకుంటావో ఆ మాటని ఆయన చెప్తాడు. ఇలా మాట్లాడుకుంటున్నావు, ఇలా నీ మనసులో ఇలా ఆలోచిస్తున్నావు అని చెప్పేవాడు. ఎందుకంటే దేవుడు ద్వారా పిలుచుకున్నవాడు. ఎవరు పిలిచారండి ఆయన్ని? దేవుడు పిలిచాడు. ఈరోజు వాట్సాప్ స్టేటస్లో పెట్టా ఆయన వాక్యాన్ని కొద్దిగా చూసారు ఎవరైనా? చూడలే. ఎటు పోయినావు? టైం హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చాలా మంది నాకు పెట్టు, నాకు పంపు, నాకు పంపు అంటే అది ముప్పై ఐదు ముప్పై ఐదు నిమిషాలు, అర్ధ గంట ఎక్కువ ఎక్కువ ఉంది, అర్ధ గంట కన్నా పైనే ఉంది. ఆ వీడియో పెట్టాలని నా దాంట్లో నెట్ ఉండదు, నెట్ అయిపోద్ది. హల్లెలూయా. ఆ జీబీ ఎంత ఉందో మరి, ముప్పై ఐదు నిమిషాలంటే చాలా ఎక్కువ జీబీ అయిపోద్ది. నా దాంట్లో ఉన్నదే వన్ పాయింట్ ఫైవ్, అది అయిపోతే మళ్ళీ యూట్యూబ్కు వీడియో పెడతానికి ఇబ్బంది అయిద్దని నేను ఎవరికి పంపలేదు. చూడండి, అంత్య దినాల్లో మనం ఉన్నాం, కడవరి దినాల్లో ఉన్నాం కనుక నీ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకోవాలి. ఏం చేయాలని? నీ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకోవాలి. బైబిల్ గ్రంథం నుంచి ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ప్రకటన రెండు ఎనిమిదో వచనం చదువుకుందాం. ఎనిమిది కాంచి పది వరకు నేను చదువుతాను, మీరు వినండి. సు ప్రకటన రెండో అధ్యాయము ఎనిమిదో వచనం. స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలా రాయము, మొదటివాడును కడపటివాడునై ఉండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులు ఏమనగా, నీ శ్రమను నీ దరిద్రమును నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడవే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వల్ల నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును. నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము. ఇదిగో మీరు శోధనలో పడుకున్నట్లు శోధనలో పడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవకిరీటం ఇచ్చేదను. ఆ సంఘంలో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువాడు రెండవ మరణము ఏ హానియు చెందడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎక్కడుందంట? ఏమంటున్నాడు ఈయన? సంఘానికి ఒక లేఖ రాస్తున్నాడు. ఎవరైనా రాసిందంటే, మొదటివాడు కడపటివాడు అయి ఉండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులు. నీ శ్రమను నీ దరిద్రమును నేను ఎరుగుదును, అయినను నువ్వు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును. నువ్వు పొందబో శ్రమకు భయపడకుము. ఇదిగో మీకు మీరు శోధనలో పడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయబోచున్నాడు. హల్లెలూయా. ఎక్కడ వేస్తున్నాడట?
శోధనలో పడినట్లుగా, శోధించినట్టుగా. ఒక మనిషిని ఎలా శోధిస్తాడు అంటే, మీరు కొంతమంది చూడండి, ఎవరికైనా డబ్బులు ఇవ్వాలి అనుకో, పదే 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 ఫోన్ చేస్తారు. ఈరోజు సాయంత్రం ఇస్తా అనుకో అన్నాడు అనుకో, సాయంత్రం ఫోన్ చేస్తారు, అయ్యా లేదు రేపు రేపు ఉదయం ఫోన్ చేస్తారు, రేపు ఉదయమే చేస్తారు, మధ్యాహ్నం ఇస్తారు మధ్యాహ్నం. అంటే వాళ్ళు ఇక ఫోన్ చేసి ఇసుకిస్తారు. ఏం చేస్తారండి? ఫోన్ చేసి విసిగిస్తారు. ఇలాగనే ఈ సైతాన్ కూడా ఏం చేస్తారంటే, నువ్వు పడిపోవాలి పడిపోవాలని చెప్పేసి ఎవరి ద్వారానో ఒక ద్వారా నీకు నువ్వు పడిపోయేటట్టుగా నీకు నీ మనసులో ఉన్న ఆలోచనలు, నీకు వచ్చిన కళలను బట్టి, నీకు వచ్చిన దర్శనాన్ని బట్టి నువ్వు కింద దేవునికి దూరం అయిపోవాలని చెప్పేసి నిన్ను ప్రేరేపించి ఏదో ఒక మనిషిని తీసుకొచ్చి నీకు చెప్పిస్తారు ఆ మాటలు. మనం ఏమనుకుంటామంటే, నిజంగానే మా ఇంట్లో ఇట్లనే జరుగుతుంది, ఏంటంటే మా ఇంట్లో ఇట్లనే జరుగుతుంది. మీకు ఆరోగ్యం కాదు తెలుసా, మీకు ఆరోగ్యం సేవకుడు అయ్యగారు చాలాసార్లు తీసుకొచ్చిండు, ఆ మీటింగ్లు పెట్టించిండు. ఆయన అనేది, నా దగ్గర ఒక కర్ణ పిశాచి ఉండేది. ఏమున్నదంటే ఆయన దగ్గర తెలుసా మీకు? ఎవరైనా చూసిరా? అమ్మ జయమ్మ, వామ్మో ఎక్కడ కాళ్ళు చాపుకోని మంచిగా నిద్రపోతుంది చూడు అమ్మగారు. ఏం చేసిందండి? ఆయన దగ్గర ఏముందంట? కర్ణ పిశాచి ఉందంట. ఈ కర్ణ పిశాచి ఏం చేస్తుంది తెలుసా? ఇప్పుడు మీ ఇంటికి వచ్చే ముందట ఒక రెండు ఇళ్ళు దాటి మీ ఇంటికి రావాలి ఆయన, ఎవరన్నా చెప్పేటోళ్ళు. ఇంటికి రాకముందుకే ఈ రెండు ఇళ్ళ దగ్గర ఉన్న సమాచారం తీసుకొచ్చి ఆయన చెవిలో చెప్తాయంట. ఏం చేస్తాయని ఆయన చెవిలో చెప్తాయి, పలానా వాళ్ళ ఇంట్లో ఒక కుమారుడు చనిపోయిండు, ఒక పోయిన నెల రెండు కోళ్ళు చచ్చిపోయినాయి, వాళ్ళ ఇంట్లో పంట ఖరాబ్ అయిపోయింది వాళ్ళకి, ఇవన్నీ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు జరిగినవన్నీ ముచ్చట మొత్తం ఆ స ఆ కర్ణపిశాచి పోయి ఆయన చెవిలో చెప్తాయంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అప్పుడు నీ దగ్గరికి వచ్చి అంటాడుగా, ఓ అమ్మ మీ ఇంట్లో అంత దరిద్రం ఉంది, నా కళ్ళకు కనపడుతుంది, అంత చీకటి ఉంది, మీకు ఎవరో చేసిర్రు. ఏం చెప్తారండి? ఇదేనా చెప్పేది?